ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సింట్లు ఒకటే బిట్టు కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది పక్కా రిజిస్ట్రేషన్ బ్యాంకులో ఉన్న అవైలబుల్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది థ్యాంక్ యూ సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అది మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు కదా ల్యాండ్ మొత్తం సార్ ఇది నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు సార్ నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు ఓకే సార్ ఓకే పక్కా రిజిస్ట్రేషన్ సార్ పక్కా రిజిస్ట్రేషన్ సార్ డాక్యుమెంట్ క్లియరా డాక్యుమెంట్ క్లియర్ సార్ బ్యాంక్ లోన్ వస్తుందా మా పేరు మీదనే ఉంది సార్ బ్యాంక్ లోన్ వస్తుందా వస్తుంది సార్ ఓకే బ్యాంక్ లోన్ డాక్యుమెంట్ ఎవరి పేరుతుంది సార్ మా పేరు మీద ఉంది సార్ డాక్యుమెంట్ కూడా మీ పేరుతోనే ఉంది సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నదా మీ పిత్రాజిత్ మా ల్యాండ్ కొన్నదే సార్ మీరు కొన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది వన్ ఇయర్ అటు ఇట్లా సార్ వన్ ఇయర్ వన్ ఇయర్ లోపే అవుతుంది ఈ ల్యాండ్ కొని సార్ నేల రెడ్ సాయ బ్లాక్ సాయల రెడ్ సాయల్ సార్ ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ ఉంది సార్ కరెంట్ ఉంది బోర్ వేస్తే బోర్లు ఉన్నాయా బోర్ పక్కనే ఉంది సార్ ఓకే ఈ నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు అయితే బోర్ లేదు బోర్ లేదు ఈ ల్యాండ్ ఆనుకునే బోర్లు ఉన్నాయి బోర్ ఉంది కరెంట్ కూడా ఉంది గవర్నమెంట్ అది ట్రాన్స్ఫారం కూడా ట్రాన్స్ఫర్ అంటే అంటే ఇప్పుడు మన ల్యాండ్ లో వస్తుందా వేరే ల్యాండ్ లోన్స్ఫారం పక్క ల్యాండ్ మనం కూడా మనకు డీడీ ఉంటుంది సార్ ఈ నాలుగు ఎకరాల ముప్పై సెంటు లకు కూడా డిడి ఉంది సో కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది ఓకే బోర్ లేదు బోర్ లేదు బావి ఉంటే బోర్ చేయము సార్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఆనుకునే బోర్లు ఉన్నాయా పక్కనే ఉన్నాయి సార్ ఓకే బర్రెల ఫారం బర్రెల ఫారం ఒకటి సార్ తర్వాత వరి అవి నాటుకుంటుంటారు ఓకే అంటే ఈ ల్యాండ్ పక్కన వరి కూడా నాటుకుంటున్నారు అది ఒక ఐదు ఎకరాలు వరి నాటేది బర్రెల ఫారం ఒక ఐదు ఎకరాలు ఉంది సార్ మన దాని పక్కన మన ల్యాండ్ పక్కన మన ల్యాండ్ లో బోర్లు వేస్తే ఎన్ని ఇంచులు నీరు పడచ్చు సార్ నూట ఇరవై నుంచి అటు ఇట్లా నూట పది అట్లా పడతాయి సార్ ఓకే నూట ఇరవై అడుగుల లోపు నీళ్లు పడతాయి నీళ్లు పడతాయి సార్ ఎన్ని ఇంచులు పడచ్చు సార్ నీళ్లు మాకు పక్కన వేసిన వాళ్ళు రెండున్నర ఇంచు చెప్తున్నారు సార్ వాళ్ళకి ఆల్రెడీ వస్తున్నాయి చూసాం రెండు ఇంచుల పైప్ బిగించారు వాళ్ళు ఓకే అంటే రెండున్నర ఇంచు నీళ్లు వస్తున్నాయి రెండు ఇంచుల పైప్ బిగించారు బిగించారు మూడు బోర్లు ఉన్నాయి మన దాని పక్కనే అంటే మనం బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కరెంట్ ఉంది బోర్ ఉంది ఓకే ఓకే ఈ వాటర్ కైతే ఇబ్బంది ఇబ్బంది ఏ లేదు సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే ఓకే సార్ ఈ ల్యాండ్ వచ్చే లోపు ల్యాండ్ ఏ వస్తుంది ప్రకాశం జిల్లా మండలం సార్ మండలం విలేజ్ ఏ విలేజ్ కింద వస్తుంది విలేజ్ వచ్చేసి ఆజీపురం రెవెన్యూ మెట్టపాలెం గ్రామం ఓకే గ్రామం దగ్గర వస్తుంది ఓకే సార్ ఈ ల్యాండ్ చొలుపు కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ ఉంటది ఎనిమిది కిలోమీటర్లకి లోపు ఉంటది సార్ ఏడు ఏబో మధ్యలో ఎనిమిదిన్నర అటే ఉంటది సార్ ఏడున్నర అట్లా ఏడు అంటే ఏడున్నర కిలోమీటర్ వస్తుంది ఏడున్నర కిలోమీటర్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఓకే సార్ ఇంకోటి ఈ ల్యాండ్ కి డైరెక్ట్ కార్ డైరెక్ట్ కార్ సేవలోకి కార్ సేవలోకి ఈ విలేజ్ కి ఇప్పుడు ఈ విలేజ్ కి ఈ ల్యాండ్ దగ్గరికి ఎంత దూరం ఉంటది విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసి మా విలేజ్ దాటినమ్మంటే పాలెం ఉంటది సార్ ఆ పాలెం దాటినాక మన లైన్ మన సైట్ వస్తది అదే సార్ ఒక కిలోమీటర్ ఉంటుంది అర కిలోమీటర్ ఉంటుంది సార్ ఒక కిలోమీటర్ అంటే విలేజ్ విలేజ్ కానీ ఒక కిలోమీటర్ ఉంటుంది కిలోమీటర్ ఉంటది ఓకే ఓకే మరి ఒక హాఫ్ కిలోమీటర్ లో ఊరు ఉంటుంది అవతల అది ఆహా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఊరు ఉంటది మళ్ళీ ఒక ఊరు ఉంటది ఆ అంటే ఆ ఊరేం ఊరు అది జస్ట్ ఒక పాలెం సార్ ఒక పొయ్యి ఒక పాలం మిట్టపాలెంలో పాలెం ఒక మిట్టపాలెం లో ఒక పాలెం ఉన్నది ఆ పాలేమంది దాని తర్వాత ఇంకా ఫస్ట్ బర్రెల ఫారము షెడ్ అవి వస్తాయి ఐదు ఎకరాలు దాని తర్వాత వరి అవి వస్తుంది ఐదు ఎకరాలు తర్వాత ఓకే నేల ఫుల్ రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయిల్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో వచ్చే ఒక ఎకరం కాస్ట్ అని చెప్తారు సార్ ఈ కాస్ట్ ఓకే ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అట్లా చెప్తున్నాం సార్ ఎనిమిదిన్నర ఫైనల్ రేట్ ఆ నెగెటిబుల్ లా ఫైనల్ రేట్ ఏం కాదు సార్ ఎనిమిదిన్నర దాన్ని బట్టి మా పార్టీని బట్టి చెప్తాం అదే సార్ ఎనిమిదిన్నర మీరు చెప్తున్నారు సో పార్టీ వస్తే దాన్ని బట్టి కూర్చొని మాట్లాడదాం అంటే అంతేనా అంతే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే